హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel Sunitha simple rangoli. వాటి వీడియో వచ్చేసి తమలపాకులతోటి గోరింటాకండి. తమలపాకులు, సున్నము, వక్క ఇవన్నీ వేసుకుంటే నోరు పండిద్దని తెలుసు కానీ చేతులుగా పండుతాయి అంటండి. ఇది మనకి తమలపాకు వీటికి ఏంటంటే బాగా ఫ్రెష్గా ఉన్న తమలపాకులు కావాలండి. అవి కూడా మనం వాడిపోయినాయి, దేవుడి కాడ పెట్టి తర్వాత తీసినవి, కొంచెం వరడిపోయినాయి, అలాంటివి అయితే దీనికి పనికిరాదు. ఇట్లా ఫ్రెష్గా ఉన్నాయి కడుక్కొని శుభ్రంగా తుడుచుకొని చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని వేసుకోవాలి. చూసారు కదా, ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. శుభ్రంగా కడిగేసి తుడుచుకొని కట్ ఇట్లా ముక్కలు కట్ చేసుకొని వేసుకోవాలి. దీంట్లో నేను కొంచెం పసుపు కూడా వేస్తున్నాను. మీరు ఎక్కువ ఆకులు వేసుకుంటే కొంచెం ఎక్స్ట్రా వేసుకోండి పసుపు. నేను అదే కొంచెమే కాబట్టి ఇట్లా కొంచెం వేసాను. తర్వాత సున్నం వేసుకోవాలి. మీరు తీసుకున్న దాన్ని బట్టి కొంచెం పెంచుకోవచ్చు. తర్వాత వక్క ఉంటుంది కదా, నేను చిన్న చిన్నగా నలక కొట్టేసి వక్కను వేసుకుంటున్నాను. చూసారు కదా, తమలపాకులు ఫ్రెష్ అయ్యి పసుపు, కొంచెం సున్నము, చిన్న కొంచెం వక్క, ఇవి అంతా మనం వాటర్ వేయకుండా కొంచెం పేస్ట్ లాగా చేసుకోవాలి. బాగా చాలా బాగా కలర్ వచ్చిద్దండి, మంచి కలర్ వస్తుంది. ఇవి మనకంత అంత ముందు అయితే చిన్నప్పుడు పారాణిలా పెట్టుకునే వాళ్ళం కదా. పారాణి అనేది బయట షాపుల్లో విడిగా తీసుకొచ్చుకొని అవి కాళ్ళకి చేతులకు పెట్టుకుంటే చాలా బాగా పండిద్దండి. అలా వచ్చిద్ది. ఇది కూడా చాలా కలర్గా వచ్చిద్ది. తర్వాత గోరింటాకు ఉంటుంది. గోరింటాకు కలర్ అనేది వేరుగా ఉంటుంది. కోన్ పెట్టుకుంటే కొంచెం వేరుగా ఉంటుంది, డిఫరెంట్గా ఉంటుంది. ఇదైతే మంచి కలర్ వచ్చిద్దండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు ఏదన్నా ఫంక్షన్లు ఉన్నాయి అనుకోండి, కోన్ లేదు, గోరింటాకు మనం చెట్టు కాడికి పోయి కోసుకొచ్చుకొని మళ్ళీ వాటిని రుబ్బి పెట్టుకోవాలంటే టైం టైం సరిపోదు. అలాంటప్పుడు ఇలా రెండు కొంచెం తమలపాకులు ఉన్నా కూడా ఇలా వేసుకొని అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా చేసుకొని చేతికి పెట్టుకున్నామంటే చాలా బాగుంటుందండి. అందుట్లో ఏంటంటే ఇది మళ్ళీ మనం పెట్టుకున్న తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ టెన్ మినిట్స్లో అలా ఆరిపోయిద్ది. కడిగేసుకున్న తర్వాత చాలా ఎర్రగా బాగుంటుంది. మళ్ళీ అది చేతులకి, గుడ్డలకి, ఏమన్నా బట్టలకు అవ్వటం కానీ, అది వాటర్ తగిలితే పోవటం కానీ ఏమీ ఉండదు. మనకి కొన్ని రోజులు అనేది ఉంటుంది. కోన్ పెట్టుకుంటే ఎలా ఉంటుంది అనేది ఇది కూడా అలాగే ఉంటుందండి. చాలా బాగా పండిద్ది. త్వరగా ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు ఏదైనా ఫంక్షన్లు ఉన్నా చేసుకోవచ్చు. కలర్ కూడా మంచి కలర్ ఉంటుంది. మళ్ళీ చాలా రోజులు చేతికి కూడా ఉంటుందండి. ఇదైతే చాలా బాగా యూజ్ అయ్యిద్ది ఎవరికైనా కూడా. పిల్లలకి ఏదైనా ఫంక్షన్ ఉన్నా, పెద్దవాళ్ళకి ఫంక్షన్ ఉన్నా చాలా బాగా చేసుకోవచ్చు. ఇప్పుడు ఇది పేస్ట్ చేసి తీసుకొస్తాను. చూసారు కదా, ఇలా మొత్తం చేసుకోవాలి. కొంచెం వాటర్ వేసుకోవచ్చండి. మరి ఆకులతోటి వేస్తే కొంచెం గుజ్జు రాలేదు, కొంచెం లైట్గా కొంచెం వాటర్ పోసుకోవచ్చు. చూసారా, దీంట్లో వేసేసి మనం ఇట్లా వేస్తే లోపల ఉన్న గుజ్జు లిక్విడ్ అంతా కిందకు వచ్చేసిద్ది. చూడండి, చూడండి, లిక్విడ్ ఎంత ఇలా వచ్చింది. దీంట్లో ఏంటంటే ఇప్పుడు మనం మంచి కలర్ ఉన్న కుంకుమ వేసుకోవాలండి. అది కొంచెం మెరూన్ కలర్ ఉంటుంది కదా, ఆ కుంకుమ వేస్తే పండదు. మంచి రెడ్ కలర్లో ఉన్న కుంకుమ కలిపేసుకొని పెట్టేసుకోవటమేనండి. చూసారా, ఇట్లా మంచి కలర్ ఉన్న గో కుంకుమ అయితే చాలా బాగుంటుంది. చూసారు కదండి, చూడండి మంచి కలర్ వచ్చింది. నేను ఏంటంటే కొంచెం విడిగా తీసేసి ఇది మనం కావాలంటే ఒక చిన్న బౌల్లో పోసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకొని కావాల్సినప్పుడు యూస్ చేసుకోవచ్చు అండి. తీసి అప్పుడు మళ్ళీ వాడుకోవచ్చు. నేను ఇప్పుడు చేతికి పెట్టుకోవడానికి అనేది కొంచెం తీసాను బయటికి. చూడండి మంచి కలర్ ఉంది. వేలు చూడండి అవంలోనే ఎంత బాగా ఉందో కలర్ కూడా. చూసారా, నేను చేతితోటే వేలుతోటే నేను చేతికి పెట్టేసుకున్నానండి. ఇది ఫ్యాన్ గాలికి ఒక ఫైవ్ మినిట్స్ అయ్యేలకి బాగా ఆరిపోయిద్ది, డ్రై అయిపోయిద్ది. చూడండి, ఒక పక్క పెట్టుకుంటానే ఉంటే వేలుకి చూడండి డ్రై అయిపోయింది. చూసారు కదా, నేను ఇలా పెట్టుకున్నా అండి. నేను నాకేంటంటే ఎట్లా పండిద్దా, ఎలా ఉంటుందా, త్వరగా చూసేయాలని చెప్పి ఆతృతతోటి నేను ఇట్లా డిజైన్స్ వేసుకున్నాను. ఇలా మామూలుగా పెట్టుకున్నాను. మీరైతే ఇంకా మంచిగా మనకి డిజైన్ వేసుకోవచ్చు, కోన్ పెట్టుకున్నట్టే పెట్టుకోవచ్చు అండి. చాలా బాగుంటుంది, డిజైన్ వేసుకోవచ్చు. నేనైతే ఇలా సింపుల్గా పెట్టేసుకున్నాను. త్వరగా అయితే ఎలా ఉందో చూడాలని చెప్పి ఆతృతతోటి డిజైన్ డిజైన్గా వేరే వేరేగా పెట్టుకోవచ్చు. ఇవి మరీ మనకు వన్ వీక్ అలా ఉండకపోయిన, ఇప్పుడు కోన్ అయినా కూడా వన్ వీక్ ఉండదండి, మరి కొంచెం కొంచెం మధ్యలో లేసిపోతుంటుంది కదా. కానీ ఇన్స్టెంట్గా మనం అప్పటికప్పుడు ఏదైనా ఫంక్షన్కి వెళ్ళాలంటే చాలా బాగా యూజ్ అయిద్దండి. ఈరోజు ఏదైనా మ్యారేజ్ ఉన్నా, ఏదైనా ఫంక్షన్లు ఉన్నా అప్పటికప్పుడు పెట్టుకుంటే టూ డేస్ త్రీ డేస్ అని కంపల్సరీగా ఉంటుంది. చాలా బాగా కలర్ఫుల్గా కూడా ఉంటుంది. కోన్ అయినా గోరింటాకైనా ఇంత ఎర్రగా పండకపోవచ్చు. చాలా బాగుంది, నాకైతే భలే నచ్చిందండి. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. ఇప్పుడు ఇంకా ఇంకా చాలా మిగిలింది కదా, ఇది అనేది మనం ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా కూడా చాలా యూజ్ అయిద్దండి. చాలా మందికి పెట్టుకోవచ్చు, చాలా రోజులు కూడా ఉంటుంది. ఒక గాజు సీసాలో పోసి పెట్టేసుకున్నారంటే ఒక వన్ ఇయర్ దాకైనా యూజ్ చేసుకోవచ్చు. చూసారా, శుభ్రంగా డ్రై అయిపోయింది. ఇప్పుడు వాష్ చేసుకోవచ్చు చల్లటి నీళ్ళతోటి. చూసారు కదా, కడుగుతున్నా కూడా చూడండి మామూలుగా గోరింట్లా కన్నా ఇంకా బాగుంది కదా, చాలా ఎర్రగా పండింది కదా. చూడండి, కడుక్కున్న తర్వాత కనిపిస్తుంది కదా. చూడండి, ఇట్లా అంటున్నా కూడా అసలు పక్కకే అవ్వట్లేదు. చాలా బాగుంది కదా. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి ఏదన్నా అవసరం ఉన్నప్పుడు, ఏదన్నా ఫంక్షన్ ఉన్నప్పుడు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కానీ మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. తర్వాత బెల్ వచ్చి దాన్ని క్లిక్ చేశారంటే ఫర్దర్గా పెట్టే వీడియోస్ నోటిఫికేషన్కి వస్తాయి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ తోటి మళ్ళీ మన ముందుకు వస్తాను.